దొంగ మీ అమ్మని చిన్న దొంగ.
చిన్నాయన దొంగ
నాకు తిరగవు లేక అట్లాంటివి నేర్పించద్దు.
బట్ట బిడ్డ
ఇంగ్లీష్ వాళ్ళకి పుట్టినది.
అన్న బట్ట బిడ్డ నాకు
పార్వతమ్మ చాలా పడింది, కొంచెం ఏం చచ్చేదా?
అట్లా కాదురా, నీ ముందుకుంటా చూడు. అమ్మ దొంగ, నాయన దొంగ, చిన్నాయన దొంగ.
అమ్మ దొంగ, నాయన దొంగ, మీ అమ్మని చిన్న ఇద్దరు దొంగలే.
నీకు రాదులే నాయన ముద్దుకున్నా.
ఏడుస్తాన్నావు నవ్వుతున్నావు ఏందన్నావు చెప్పు. గొడ్లు అడ్డం పెట్టుకుని అబ్బాయి ఏం సిగ్గమ్మా, ఏమంటే అయ్యో సారీ సోల్లా.
అరే రే మొండనా బట్ట బిడ్డకు పాలిస్తాడనే బట్ట చూసుకో మళ్ళీ ఏవరి మీ మగనా బట్టలో
ఏ ఎవరు నీడు? ఏ ముత్యాలమ్మ గంగమ్మ గమ్మ నా కొడక అక్కడ మళ్ళీ కమ్మి పెట్టి పాలిస్తానులా.
మళ్ళీకోరు అక్కడ.
అయ్యా
ఏమమ్మా బిడ్డకు పాలు దాపేటప్పుడు చూస్తా మళ్ళీకక్కడ
లేదులేమ్మా.
మళ్ళుకోరా
అయ్యా అయ్యి నీ అమ్మ పెట్టిన దగ్గరనే నేను 15 లీటర్లు వస్తాను తావు వేసి కుమ్ముతా ఎట్లా ముచ్చిన కొత్తలు వేసి అది ఇట్లా గోరుతో పెట్టుకునేది కుమ్ముతా ఉండేది.
మళ్ళుకోరా. అబ్బా కడుపు నిండా తాగేసింది బాబు.
పాపం ఇంకా కొదగుండా పిల్లలకి అట్లా దాపు డ్రిప్ పైపులు తెద్దినమ్మా.
ఇవాళ రేపు ఒక బిడ్డేలే
ముక్కంతా పార్వతమ్మ దిగిపోయిందమ్మా.
బాబు.
ఏది పాప?
వార వార శనివారం నాడు శ్రావణ మాసం నాడు 9 గంటల పైన 10 గంటల లోపల ఆడవాళ్ళకి జన్మించింది నా బిడ్డను. బంగారు ట్యూటీల పరణ పెట్టి లాలిపాటలు పాడిస్తాం బాబు.
అంతా దింపైనాడమ్మా చిన్న.
అదేదనా గొర్రెలపల్లి గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, ఇచ్చేసిన తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెలకు సాట్ కళాకారుల కళాబంధములు. అలనాడు పాల్గొండపురి పట్టణమున కొండమ్మ గర్భవాసమున లేక లేక ఆడపాలకు జన్మించిందని పాల్గొండలో ప్రజలు మహాతల్లిని బంగారు టూట్లను పరణ పెట్టి లాలిపాటలు జోలిపాటలు పాడారు. అటు పిమ్మట ఒట్టేస్తంతో వెలరాదని వజ్ర వైడూర్యములు, మనుల మాణిక్యములు, గోదానం, భూదానం, వస్త్రదానం, కాసుదానం, కాలు గోర్నింటి కండ్రపు మహాతల్లికి బహుమతులు అలంకరించారు. ఇక్కడున్న తల్లిదండ్రులు, అన్నదమ్ములు, మరి ముఖ్యంగా బిడ్డలు లేని తల్లిదండ్రులు, అనారోగ్యంతో బాధపడుతున్నవారు, ఏదైనా గ్రహ సంబంధం ఉన్నవారు ఇక్కడికి వచ్చి పసుపు కుంకుమ తీసుకొని ఈ ఉయ్యాల్లో 3 సార్లు ఊపి మీకు తోచిన కారకులు ఈ ఉయ్యాల్లో వేల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం.
చల్లేతండ్రులు
బాబు
ముఖ్యంగా అగ్గిగాపుకున్న వాళ్ళు రాండికో.
ఇప్పుడే పుట్టినటువంటి బిడ్డ మెల్లగా ఊపల్ల బాబు.
ఊపుతా లెక్క.
చిన్నగా ఊపరే అప్పయ్యా. రే ఏమిరా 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 రే.
ఏందమ్మా నీ కూతురు ఇప్పుడే కబ్దూరు చేస్తుంది.
దేవుని వరాన్ని పుట్టినది బిడ్డ కదా. అధికారముల కొయ్యోడు అమ్మాయి దవాకే కన్నమ్మాయి దవాకే.
ఏడితే నీ కనులా నీలాలు రాలునుగా. జో జో లాలి ఆ లాలి జో లాలి.
జో జో లాలి అహలాలి జో లాలి.
ఒక రాత్రి ఒక పగలు
చెట్టు కింద ఒక రాత్రి ఒక పొద్దులు పన్నామాన చెట్టు కింద
ఒంటొంటి బ్రతుకాయే ఓ తందా మామయ్యా.
ఒంటొంటి బ్రతుకాయే ఓ తందా మామయ్యా.
జో జో లాలి ఆ లాలి జో లాలి.
జో జో లాలి అహలాలి జో లాలి.
నెలవంక నామమురా
నెత్తినా కిరీటం నెలవంక నామమురా.
తమిళనాటి చంద్రుడా
పున్నమి నాటి చంద్రుడా నా తండ్రి రవకో.
లాలి జో లాలి.
జో జో లాలి అహలాలి జో లాలి. అయ్యో పనవయ్యలేదు పండను మంచము లేదు.
జోలాల పాడుటకు దాదులు
జోలాల పాడుటకు సాధులు లేరమ్మా.
జో జో లాలి ఆ లాలి జో లాలి.
జో జో లాలి అహలాలి జో లాలి.
పరికడవి
ఉండేది కారడవి నీవు పండింది పరికడవి. అడవుల పాలైతే అమ్మాయి డవకుమా. జో జో లాలి అహలాలి జో లాలి.
అధికారమున గోయినోను నిద్రపోడమ్మా రాముడు నిద్రపోడమ్మా
గోవిందా. నిద్రపోడమ్మా రాముడు నిద్రపోడమ్మా.
రాముడు బెదిరినాడమ్మా.
నిద్రపొద్దు రమ్మంటేనే బెదిరినాడమ్మా రాముడు బెదిరినాడమ్మా. ఎత్తుకొని ఎగరేసిన గాని ముచ్చటాగా కూర్చాడిన గాని
ఊయలలేసి ఊపిన గాని,
ఓ ఎలలేసి ఊపిన గాని
పాటలు పాడిన గాని,
నిద్రపోడమ్మా రాముడు నిద్రపోడమ్మా, నిద్రపొద్దు రమ్మంటేనే బెదిరినాడమ్మా రాముడు బెదిరినాడమ్మా. పసుపు సున్నము చేసిన ఎర్రనిల్లు, కుండలు చేసిన అన్నము వంటలు, మూడు దావలు కలిసిన చోట
తీసిన గాని
నిద్రపోడమ్మా రాముడు నిద్రపోడమ్మా, నిద్రపొద్దు రమ్మంటేనే బెదిరినాడమ్మా రాముడు బెదిరినాడమ్మా.
అమ్మ బాలగ్రాలని భయపడి మేము
బాలగ్రాలని భయపడనేమో
బాగుగాను చూపించటమమ్మ.
బాగుగాను చూపించితిమమ్మా.
రత్నాలే కూలేసి
రాగి రత్నారే కూడెత్తి
మేము కట్టించుతమమ్మా.
నిద్రపోడమ్మా రాముడు నిద్రపోడమ్మా, నిద్రపొద్దు రమ్మంటేనే బెదిరినాడమ్మా రాముడు బెదిరినాడమ్మా.
అమ్మ బెదిరినాడమ్మా, రాముడు బెదిరినాడమ్మా.
అవరాయి బెదిరినాడమ్మా రాముడు బెదిరినాడమ్మా.
అధికారమున గోవిందో. బాబు, ఈ బిడ్డను ఏడేడు కడమైన చేర్చిన ఆయన అదే పని కలగట్టమనా. చనిపోయినటువంటి నాగేశ్వర ఆత్మశాంతికి వారి కుమారులు కానీ, కోడళ్ళు కానీ, అల్లుళ్ళు, ఆడబిడ్డలు, మనవళ్ళు, మనవరాళ్ళు, బంధుమిత్రాదులు, భక్తురాలు చిన్నమ్మ పుట్టిన సందర్భమున వారి పేరు పొగిడించిన వైకుంఠానికి చేరెదురు. ఎవరైనా ఇటు సమయం పొగిడించిన సరస్వతమ్మ గారు కూడా ఏం గల్లా ఇప్పుడు కుమారుడైనటువంటి నాగేశ్వర ఆత్మశాంతి కోరుతూ తల్లి అయినటువంటి సరస్వతమ్మ గారు ఎంత ఇచ్చినమ్మా? 50 రూపాయలుగా ఇచ్చారు. వారు కూడా పరమాత్మ కలకాలం చల్ల కప్పలని మరి మరి కోరుకుంటున్నాం. ఆహా, చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. ఆహా, ఔరా తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, పొట్టు రాల్చుకుంటుంది కట్టుకున్నది. ఆహా, ఔరా పాడి ఎత్తడానికి నేతమున్నది, కొరివి పెట్టడానికి కొడుకు ఉన్నది. ఆహా, ఔరా జోకారులు జోకారులు నాగేశ్వరన్నకు జోకారులు. అయ్యో పోయినోడు ఇక రాడు, ఎవరికెవరు తోడు. ఉన్న వాళ్ళు పోయినోళ్ళ గుర్తు నిలుపుతారు. నువ్వు తిన్న మన్నీరా నిన్ను తిన్నది, కన్నీళ్లకు కట్టె కూడా ఆరనన్నది. చావు బతుకులన్నది ఆడుకుంటది, చావులేని స్నేహమే తోడు ఉంటది. జోకారులు జోకారులు నాగేశ్వరన్నకు జోకారులు. అయ్యా రాజువయ్యా మారాజువయ్యా, జరిగిడ జుంతరిత అధికారమున గోయిందో నాగేశ్వర గారు ఆత్మశాంతి కోతారి గోయిందో గోవింద అన్నవాడిని రక్షింపమోతారి గోయిందో.
గోవిందా గోవిందా గోవిందా.
ఆహా గోవింద అధికారమున గోయిందో. కూతురా నా చిన్ని కూతురా, కూతురు చిన్నమ్మా, అమ్మ బాలా చిన్నమ్మ, తల్లి ఆడుతూ రావే పాడుతూ రావే బాల చిన్నమ్మ, అమ్మ దేవి చిన్నమ్మ, అమ్మ గజ్జలాంటి నీ పాదముతోన గల్లునరా తల్లి, నా తిన్నాడ బిడ్డ. తల్లి ముత్యము లాంటి పాదముతోన ముందుకు రావమ్మా, నా తిన్నాడ బిడ్డ.
అమ్మా కుమార్తె, గజ్జిలాంటి పాదంతో గల్లు గల్లున తల్లి ఉండే అద్దాల మెడకరా తల్లి.